హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై చాలల్ నేను నోడ్తాదిర ఎం ఎస్ కుకీంగ్ కన్నడ చాలాల్ సో ఇవతిన రెసిపీ బ యుగదీ హ స్పెషలు ఒంబారు మతారా ఆ రెసిపిన ఇవాళ శేర్ మాకుతీ సో బేళి ఒ రెసిపిన ఆల్డి నేర్ మినీ నోడిల్ అందరొందోడి సో ఇవ్వగా ట్ సాంారినే యితి అన్నోదన్న ఈ బ్లగల్ే శేర్ మిర అదంత ముంచేయాల చబ్స్క్రైబ్దే ఆగే నోడ్తా ప్లీజ్ సబ్స్క్రైబ్ నోడి అంటే పూర్తి వీడియోన నోడి ఇష్ట అది వన్ లైక్ కొడి ని ఫ్రెండ్స్ ఫ్యమలి కూడా శేర్ మి నేను ఇండిజువల్గే ఈ చాలా ఓపన్ మిర ఫ్రెండ్స్ ఫ్యమిలి యారిగూ సహ గి చోపన్ మిరదు యారేర్ మ ಹಾಗೆ ನೀವೆಲ್ಲ ಯಾರ್ಯಾರು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಂಡು ನೋಡ್ತಾ ಇದ್ದಾರೆ ಅವ್ರಿಗೆಲ್ಲ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಅಂತ ಹೇಳ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ ತುಂಬ ಅಂದರೆ ತುಂಬ ಖುಷಿ ಆಯಿತು ಒಂದು ಸೆಕೆಂಡ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಹೀಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಬನ್ನಿ ಈಗ ರೆಸಿಪಿನ ಶೇರ್ ಮಾಡ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ ಒಬ್ಬಟ್ಟು ಸಾಂಬಾರು ಅಂದರೆ ಯಾರಿಗೆ ತಾನೇ ಇಷ್ಟ ಆಗೋಲ್ಲ ಅಲ್ವಾ ಒಬ್ಬಟ್ಟು ಮಾಡಿದ ಮೇಲೆ ಒಬ್ಬಟ್ಟು ಸಾಂಬಾರು ಇಲ್ಲ ಅಂದರೆ ಊಟನೇ ಕಂಪ್ಲೀಟ್ ಅನಿಸಲ್ಲ సో ఒప్పటి సాంబార్ రెసిపిన నన్ను ఈ వ్లగల్ నాతర అన్నోదా శేర్ మాకుతాయిదీ స్పెషలి ననగంతో ఒప్పుడు సాంబార్ అందరే తు ఇష్ట సాంబారు అందరూ ఇష్ట అంత కమెంట్ మి బ స్టార్ట్ మా మొదలై నీళ్ళు వన్ మీడియం సైజ్ ఈరుళిన దుద్దా కట్మీ అయిే ఒడ్డే బు కూడా తగ్దీ అది స్వల్ప కొత్తమరి ఒళ్ళు వణ మెణిన్కాయడు బాడీ మెణసినకాయ ఒ స్పూన్ అు జీ స్వల్ప తెంగినాయి మెంత మొత్తం సగం దీని సో ఇది ఎక్స్ట్రా టేస్ట్ కొడోదు ఈ సాంబార్ మేము హుణి హణ్ణు నింబెహ్ణు గాత్రు హుణ్సెహ్ణను కూడా తగ్గినా అది ఇల్లి సాంబారు ఒక్కరణి అంత ఒండు మెణసినకైంది బ్యాడ్గా మెణసినకాయ స్వల్ప జీర్ణి స్వల్ప సె కరిమే బట్ హన్న రెడీ మిట్కర్తీవల్ల ఉన్న కూడా తగ్గించి అండి ఒక టాటోన కట్ మిట్కీ మొద ఇల్లి స్టవ్న హి సో అదన్నె ఫ్రై మాట్దక ఇల్లి ఒక పాత్రే ఇట్టు అదే ఒర మూరు స్పూన్ అు అడుగ హాకీ అదే నవేం తగ్గించవల్ బి ఈి ಅದನ್ನೆಲ್ಲ ಒಂದೊಂದೇ ಹಾಕಿ ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಮಾಡ್ಕೋಬೇಕು ಸೊ ಎಲ್ಲದನ್ನೂ ಒಟ್ಟಿಗೆ ಹಾಕಿದ್ರೆ ಅದು ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಆಗೋಲ್ಲ ಹಂಗಾಗಿ ಒಂದೊಂದನ್ನೇ ಹಾಕ್ಕೊಂಡು ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಮಾಡ್ಕೋಬೇಕು ಯಾವುದೇ ಸಾಂಬಾರಾದರೂ ಫ್ರೈ ಮಾಡಿ ರುಬ್ಬಿ ಮಾಡಿದ್ರೆ ಅದರ ಅಂತೂ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಹಾಗೆ ನೀವು ಯಾವ ರೀತಿ ಮಾಡ್ತೀರಾ ಅನ್ನೋದನ್ನು ಕಮೆಂಟ್ ಮಾಡಿ ತಿಳಿಸಿ ಖಾರಕ್ಕೆ ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟು ಒಣಮೆಣಸಿನ್ಕಾಯಿನ ಹಾಕೊಳ್ಳಿ ಹಾಗೆ ಇಲ್ಲಿ కలర్ అంతా బ్యాడ్గాకయ కూడా తి సో నోడి హాకీ చనం ఫ్రై మాకో ఎన్నెనని ఫ్రై నంతరం జీర్గా హక్తాదీని జీ కూడా హాకీ మరి మెంతి సాస్ పేను హాకీవల్ కూడా హాకీ చన ఫ్రై మాట్ అది ఫ్రై అది నంతరం తెలి తగ్గల అదను కూడా ఇవ్వగల ఫ్రై మాకు సో అదన లాస్టల్ హాకొని ఫ్రై మాకు సో నేసి వస్తవర్గు ఫ్రై మాట్ నోడి ఇవ్వ ఫ్రై ఆగి ఇ మిక్సీ జార్గే హాకం ఇది తండగ మిక్సీ జార్ హాకొని బీసినే హాకేడి హుణ్సెండ్ నెన్సీవల్ల అదను కూడా నన్ను రుపోదకే ఆక్తాయి నీ బేక హుణ్సెండ్ రస కూడా హెం ఆక నన్నీ మిక్సీగానే హాక్తాదీ స్వల్ప కొత్తబరి తగ్గిన అదూ కూడాతాయి అక్క బట్టవల్ల కాళ్ళు బేసిట్కల్ల ఆ నీర రుబ్కొరే హాకేడి అదే నీరన్న హి ఆ టేస్ట్ చనదు అక్కడి చనదా ఈ థర పేస్ట్ మొబ్కొండ్రె స్టవ్ మేలు ఒక పాత్రే ఇ సాంబార్ మళ్ళోదే ఇది పాత్ర అది ఒకరు స్పూన్ అు ఎన హాకీ సీర్ణమెణికాయ కరిబేవు ఏం త్వల్ అదనూ కూడా హాకీ చన ఫ్రై మూడు నంతరం టమాటోన హెచ్చిడ్కల్ అదంత్ సహ ఇవ్వక చన ఫ్రై మ్రై అది మేలు నవేను రుడ్బిట్కల్ మసాలే అదనూ కూడా హాక్బట్టు అదన ఎణ చాలా ఫ్రై మాకు ఈగల నీరబేడి ఎన్నెన చన ఫ్రై మిమే నా నేను బేసి బళె కట్ తివల్ల అదే నీరు మిక్సీ జార్గే హాక్బిట్టు హాకీ హాకీ నిమే సాంబార్ కన్సిస్టెన్సీ ఎస్ బో అోడ్కీ హాకీ హాకీ రుచికి తస్త ఉప్పు కూడా ఈల ಚೆನ್ನಾಗಿ ಕುದಿಸ್ಕೋಬೇಕು ಅದನ್ನು ಚೆನ್ನಾಗಿ ಕುದಿಸ್ಬೇಕಾದ್ರೆ ಅಲ್ಲಿ ನಾವು ಒಬ್ಬ ಒಬ್ಬಟ್ಟಿಂದ ಹೂರಣ ಏನು ತೊಗೊಂಡಿದ್ವಲ್ಲ ಅದನ್ನು ಹೂರಣ ಕೂಡ ಇವಾಗಲೇ ಹಾಕ್ಬಿಟ್ಟು ಕುದಿಸ್ಕೊಳ್ಳಿ ನಾನಿಲ್ಲಿ ಒಂದು ನಿಂಬೆಹಣ್ಣು ಗಾತ್ರದಷ್ಟು ಹೂರ್ಣನ ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ హాకీ చన కదస్కోడి ఇవ్వ చదీతాయి ఇవ్వ స్వల్ప కొత్తబరిన కట్మీ హాకీ నవెల్ రుబ్బదు కొత్తిమరి హాకీ అదే లాస్టల్ కట్ మిరు రుచి చన స్వల్ప కట్మీ కొత్తిమరీ హాకీ కదుస్కొండే సాంబారు కూడా రెడీ అయితే ఒట్ సాంబారు సో అన్న జొతే బి బి అన్న జొతే తినుతాయి తుందే తు చాలి ఎల్ ఇష్టపట్ తితారు అన్నీరు ఒట్ సాంబారు అందరూ సో చది నన్ను ఆల్డి ఒట్ హేగే అన్నదాను శేర్ మాకుంటీ మావినయ్ చిత్రా స్పెషల్ మావినకై చిత్రాన కూడా శేర్ మినీ ಸೊ ಯಾರೆಲ್ಲ ನೋಡಿಲ್ಲ ಅನ್ನೋದಾದರೆ ಒಂದು ಸಲ ಹೋಗಿ ನೋಡಿ ಸೊ ನೋಡಿ ನಾನು ಈಗ ಅನ್ನದ ಜೊತೆ ಸರ್ವ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಾಗಿದೆ ತುಂಬ ಅಂದರೆ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಸಲ ಈ ಥರ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡಿ ಹೇಗೆ ಬಂದಿತ್ತು ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ತಿಳಿಸಿ ಓಕೆ ಫ್ರೆಂಡ್ಸ್ ఇవతిన వ్లగ్ అంటే ఐ హోప్ ఈ విడియో ఎలాగూ ఇష్టాయితీ అగే సబ్స్క్రైబ్ మోడి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్